ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే మనం చూడబోతున్నాం. హాస్టల్ వెల్ఫేర్ గ్రేడ్ వన్ సంబంధించినటువంటి మనకు రిజల్ట్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి ఆ వెబ్ నోట్ కనుక మనం చూసుకున్నట్లయితే, సో టీజీపీఎస్సి మనకు ఇప్పుడే మనకు ఈ యొక్క రిజల్ట్ సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదు తారీఖు రెండు వేల ఇరవై రెండున ఏర్పడింది. నెంబర్ ఆఫ్ వేకెన్సీ కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల ఎనభై ఒకటి. నెంబర్ ఆఫ్ క్యాండిడేట్ సెలెక్టెడ్ ఎంత అంటే ఐదు వందల డెబ్బై నాలుగు సెలెక్ట్ అయ్యారు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జామ్ అయిపోయింది. సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించారండి. తర్వాత అప్లైడ్ ఆన్లైన్ ఎంతమంది అంటే ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై మంది యాభై తొమ్మిది మంది అప్లై చేస్తే, దీంట్లో provisionally selected candidates of the post of the hostel welfare officer grade one and grade two, lady superintendent and children home in various welfare departments కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల అరవై ఒకటి మెంబర్స్ ప్రొవిజనల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి candidates provisionally selected for the post for warden కనుక చూసుకున్నట్లయితే థర్టీన్ మెంబర్స్ సెలెక్టెడ్ అవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్ అనేది ఏంటిది సార్ అంటే మనకు ఇప్పుడే రీసెంట్గా వచ్చినటువంటి అప్డేట్ అండి. సో రీసెంట్గా మనకు టీజీపీఎస్సి అన్ని ఎగ్జామినేషన్ డేట్ ఏ విధంగా ఇచ్చిందో దానికి సంబంధించినటువంటి group one, group two, group three and C D P O, దీనికి సంబంధించినటువంటి హెచ్డబ్ల్యూఓ, ఈ అన్ని ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఆల్మోస్ట్ ప్రక్రియ అనేది కంప్లీట్ అయిపోయింది. రిజల్ట్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. దీంట్లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ముందుగా కంగ్రాచులేషన్స్ my dear friends. ఒకవేళ సెలెక్ట్ కానినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి నిరుత్సాహపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా సాగనివ్వండి. ఎందుకంటే మనకు త్వరలోనే ఏప్రిల్ ఆర్ మేలో ఏప్రిల్ ఆర్ మేలో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతుంది సార్. ఈ నోటిఫికేషను మళ్ళీ గ్రూప్ వన్ ఉంటుంది, గ్రూప్ టూ ఉంటుంది, గ్రూప్ త్రీ ఉంటుంది అండ్ గ్రూప్ ఫోర్ ఉంటుంది. ఒకవేళ group three group four merge చేస్తే రెండిట్లో ఒకటి ఉంటాయి. డిఎస్సి ఉంటుంది, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్లు ఇప్పుడు మనకు రాబోతున్నాయి సార్. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. సో మీ యొక్క ప్రిపరేషన్లో కంటిన్యూలో ఉంచుకుంటే రేపు మీరే విజేతలు అవుతారు. ఒకవేళ ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రగుల్ ఉంటే పార్ట్ టైం ఏదో ఒకటి జాబ్ చేసుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటిన్యూస్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి. రివిజన్కు వన్ ఆర్ టూ అవర్స్ కనీసం పెట్టుకోండి. మొత్తానికి అయితే త్రీ ఫోర్ అవర్స్ ఉండేటట్టుగా చూసుకోండి సార్. మీ యొక్క preparation daily three four hours ఏదైతే జాబ్ చేస్తున్నారో ఖచ్చితంగా త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఈ నోటిఫికేషన్ పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి సో ఖచ్చితంగా మీ యొక్క నోటిఫికేషన్ సద్వినియోగంగా చేసుకుంటారనేసి భావిస్తున్నాను. ఇంకా మా ఛానల్ నుంచి ఒక కరెంట్ అఫైర్స్ కూడా అందిస్తున్నాం. అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ సంబంధించినటువంటి ట్రిక్స్ కూడా అందించే ఏర్పాటు చేస్తామండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. So thank you friends, thank you one and all.